హాయ్ ఫ్రెండ్స్, చూసారా కొల్హాపూర్లోని మహాలక్ష్మి శక్తిపీఠం. శక్తిపీఠంలో ఏడవ శక్తిపీఠం కొల్హాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం. చూసారు కదా, అది చూడండి మొత్తం స్వయంభూ అన్నమాట. ఈ భాగంలోని అమ్మవారి కళ్ళు పడ్డాయని చెప్పి పురాణాలు చెప్తూ ఉంటాయి. ఇటు చూడండి సైడు, ఇటు చూసారుగా స్వయంభూ అన్నమాట. ఎంత పటిష్టంగా ఉన్నాయంటే ఇవి అతి పురాతనమైన దేవాలయం. ఓకే, ఎంత పటిష్టంగా ఉంటాయంటే అప్పటి దేవాలయాలు అసలు ఎలా కడతారో తెలియదు కానీ చాలా చాలా పటిష్టంగా ఉంటాయి. ఒకసారి చూసారా, చాలా బాగుంది.